Congress Panchatantram. అబ్బో పంచతంత్రమా కుతంత్రమా ఇది? కాంగ్రెస్ కుతంత్రం, ఓట్ల కుతంత్రం అని పెట్టుకోవాలి, కుట్రతంత్రం. ఇంటింటికి గ్యారంటీ పేరుతో ఐదు న్యాయాలు, ఇరవై ఐదు హామీలతో జాతీయ పార్టీ మేనిఫెస్టో సిద్ధం. అణగారిన వర్గాలు, యువత, మహిళలు, కార్మికులు, రైతులకు న్యాయం. ఆహా, ఉద్యోగులకు పాత పింఛన్ విధానం, రాజ్యాంగ సంస్థల సంస్థల స్వతంత్రతకు చట్టం, సిడబ్ల్యూసి భేటీలో తుదిరూపు. భారతీయ భరోసా కింద ముప్పై లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు, తొలి ఉద్యోగం పక్కా పేరుతో ఉపాధి, తొలి ఉద్యోగం పక్కా పేరుతో ఉపాధి అంట. ఏడాదికి లక్ష రూపాయలు చెల్లిస్తూ ఏడాది పాటు అప్రెంటిస్. ప్రభుత్వ పరీక్షల పేపర్ లీక్ కాకుండా ప్రత్యేక చట్టం. డెలివరీ బాయ్స్కు మెరుగైన పని పరిస్థితుల్లో పాటు సామాజిక భద్రత. యువ రోషిని పేరుతో ఐదు వేల కోట్లతోటి స్టార్టప్ ఫండు. మహిళా న్యాయ్, పేద కుటుంబంలోని మహిళలకు మహాలక్ష్మి పేరుతో ఏటా లక్ష రూపాయల సహాయం. సిగ్గులేదా నాయన కొంచెమన్నా మీకు? నేను చెప్తా ఇప్పుడు. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాల్లో మహిళలకు యాభై శాతం రిజర్వేషన్లు, ఆశా అంగన్వాడీ మధ్యాహ్న భోజన పథకం మహిళల మహిళా కార్యకర్తల వేతనాలు రెట్టింపు, అధికార మైత్రి పేరుతో గ్రామాల్లోని మహిళలు చట్టపరమైనటువంటి హక్కులను పొందే ఏర్పాట్లు, వర్కింగ్ ఉమెన్ హాస్టల్ల రెట్టింపు. ఒక్కటన్నా ఇల్లు అమలు కావు. ఎందుకంటే నేను మీకు ఒకసారి ఇది చూపిస్తా. ఇగో ఇది కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు తెలంగాణకు. ఈ ఆరు గ్యారంటీలే తెలంగాణకు పెద్ద శని అయి కూస్తుంది. ఇవాళ తెలంగాణకు పెద్ద శని దరిద్రం అయి కూస్తుంది. ఈ ఆరు గ్యారంటీలు ఏం చెప్పారంటే మహాలక్ష్మి అని ఒక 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 గ్యారంటీ. ఈ మహాలక్ష్మిలా ప్రతి నెల ప్రతి మహిళకు పద్దెనిమిది సంవత్సరాలు ఉన్న ప్రతి మహిళకు ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా అన్నారు. ఇప్పటిదాకా ఊసుందా? కనీసం మాట్లాడుతుందా? రాష్ట్ర క్యాబినెట్ మాట్లాడుతుందా? ముఖ్యమంత్రి మాట్లాడుతుందా? ఈ మంత్రులు మాట్లాడుతున్నారా? మహిళా మంత్రులు మాట్లాడుతున్నారా? ఎవరైనా మాట్లాడుతున్నారా? మాట్లాడతలేరు. ఎందుకంటే అధికారంలోకి రావడం కోసం చెప్పిన ఇవన్నీ అధికారంలోకి వచ్చినాక అమలు చేస్తామని చెప్తలేరు వాళ్ళు. అధికారం రావడం కోసం ఇవన్నీ మేము చెప్తున్నాము అన్నారు, చెప్పిర్రు, జనం నమ్మిర్రు రెడ్డి గొర్రెలు కాబట్టి వాళ్ళ కోట్లు వేసిర్రు, అయిపోయింది అంతే. ఇంకా ఇక జనానికి న్యాయం చేసుడు, ఈ గ్యారంటీ అమలు పరచుడు ఇట్లాంటివన్నీ ఏమి ఉండవు. సేమ్ ఇట్లనే ఇప్పుడుగా ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ అని చెప్పిండు. కానీ ఇక్కడ మీకు తెల్ల రేషన్ కార్డు ఉండాలి. ఆ తెల్ల రేషన్ కార్డు కూడా మీకు అలా రకరకాల ఆ కార్డు ఉన్న వాళ్ళకు బైక్ ఉండొద్దు, కారు ఉండొద్దు, ఇల్లు ఉండొద్దు, పోలు ఉండొద్దు అని ఏమైనా చెప్పిరా? కానీ ఇప్పుడు ఈ ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ రావాలంటే నీకు తెల్ల రేషన్ కార్డు ఉండాలి. తెల్ల రేషన్ కార్డు ఉండి కూడా మీకు బైక్ ఉండొద్దు, మీకు కారు ఉండొద్దు, మీరు ఏ పని చేయొద్దు, మీకు భూమి కూడా పెద్ద స్థాయిలో ఉండొద్దు. అప్పుడు మాత్రమే నీకు ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ వస్తుంది. ఇవన్నీ చెప్పిరా ఎన్నికల ముందు? ఒక్క మాట కూడా చెప్పాలి. ఇట్లా చెప్తే కూడా నోటు ఎదురా కాంగ్రెస్ పార్టీకి తిరిగి చూడకపోదు. అబద్ధం చెప్పాలి కాబట్టి, మోసం చేయాలి కాబట్టి ఈ విధంగా అబద్ధాలు చెప్పారు. ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం, దీనికే ఓన్లీ ఆధార్ కార్డే ప్రామాణికం. ఈ గ్యాస్ సిలిండర్కి వీటికేమో తెల్ల రేషన్ కార్డు ఇవన్నీ ప్రామాణికము, దీనికే ఓన్లీ ఆధార్ కార్డే. అంటే కాంగ్రెస్ పార్టీ ఎంత దొంగ పార్టీ, ఎంత లంగ పార్టీ, ఎంత దుర్మార్గమైన పార్టీ అంటే ఈ ఒక ఒక గ్యారంటీలో మూడు హామీలు ఇచ్చింది. ఈ మూడు హామీలల్లో మూడు హామీలకు మూడు సపరేట్ సపరేటు గైడ్ లైన్స్ ఉంటాయి, ప్రామాణికాలు ఉంటాయి.
ఉచిత బస్సుకేమో ఓన్లీ ఆధార్ కార్డే చూపిస్తే సరిపోతుంది. మళ్ళీ గ్యాస్ సిలిండర్కి ఏమో తెల్ల రేషన్ కార్డు ఉండాలి, తెల్ల రేషన్ కార్డు ఉన్నా కూడా మీ ఇంట్లో బైక్ ఉండొద్దు, కారు ఉండొద్దు, మీకు ఎక్కువ భూమి ఉండొద్దు, ఇల్లు కూడా మంచిగా బందోబస్తు ఉండొద్దు. అట్లయితేనే మీకు గ్యాస్ సిలిండర్ ఐదు వందల రూపాయలకు వస్తుంది. ఇక రెండు వేల ఐదు వందల రూపాయలకి ఇంకెన్ని పెడతారు, ఎన్నికలు అయిపోయినాక పెడతారంట. అది నాకు తెలిసి రాష్ట్రం మొత్తంలో ఓ యాభై వేల మందికో లక్ష మందికో ఇస్తారు, అది కూడా ఎక్కువనే ఇచ్చి ఇక మొత్తం ఇస్తున్నాం, అన్ని గ్యారంటీ అమలు అమలు అయిపోయినాయని చెప్తారు. దొంగలు పెద్ద పచ్చి దొంగలు, పట్ట పగటిలు పగటేశకాలు ఎంతనో కాంగ్రెస్ పార్టీలో అంతా. ఈ దొంగలు ఎన్ని అబద్ధాలు చెప్పాలన్నా అని చెప్తారు, చెప్పి మనల్ని మోసం చేస్తారు. ఇక రైతు భరోసా సేమ్ ఇట్లనే రైతు భరోసా అని కూడా పెట్టారు. మొత్తం ఆరు గ్యారంటీల భాగవతం చెప్తా ఉన్నాను నేను, ఎందుకంటే ఇరవై ఐదు గ్యారంటీలు అంటాం మళ్ళీ రా దేశం మొత్తంలో. మళ్ళీ మన పుసుకున్న తెలంగాణ ప్రజలు మోసపోయారు అనుకో మళ్ళీ ఆగమవుతారు, అందుకనే ముందుగా చెప్తా ఉన్నాను అనమాట. రైతు భరోసా అని పెట్టిరు. ఇప్పుడు మనకు రైతు బంధు ఉంది కదా, ఆ రైతు బంధు పేరు మార్చి భరోసా అని పెట్టిండు. భరోసా అని పెట్టి ఏం చెప్పిండు, ప్రతి ఏటా ఎకరానికి కౌలు రైతులకు పట్టదారులకు ఎకరానికి ఎంత ఇస్తాడు, పదిహేను వేల రూపాయలు ఇస్తా అన్నాడు. అంటే ఒక్కొక్కసారికి ఏడు వేల ఐదు వందల రూపాయలు అకౌంట్లో ఇస్తా అన్నాడు ఒక్కొక్కసారికి. అంటే ఈ లెక్క ప్రకారం రైతులకు రావాలి, కౌలు రైతులకు కూడా రావాలి. ఇప్పటిదాకా పదిహేను వేల దేవుడు ఎరుగు ఉన్నటువంటి రైతులకు పాత లిస్ట్ ప్రకారమే ఇచ్చినా కానీ రైతు బంధు ఇప్పటిదాకా రాలే. ఇంకా మూడు ఎకరాల వాళ్ళకే వచ్చింది, మూడు నుంచి నాలుగు ఎకరాల వాళ్ళకి ఇస్తానికి ఇప్పుడు జరుగుతూ ఉంది. ఈ నెల లాస్ట్ వరకు ఇస్తూనే ఉంటారు. ఇంకా అది ఇప్పుడు గానే కాదు, అది ఇక దాని గురించి అయిపోయినట్టే కథ, అదొక కథ. ఇక వ్యవసాయ కూలీలకు ప్రతి సంవత్సరం పన్నెండు వేలు అన్నాడు. ఉందా? ఎవరికైనా ఇస్తున్నాడా? కనీసం దాని మీద మాట్లాడిరా? ఎవరికి ఇవ్వాలి? వ్యవసాయ కూలీలను వ్యవసాయ కూలీలను ఎట్లా గుర్తించాలి, ఎవరికి ఇవ్వాలి, ఎవరికి ఇవ్వకూడదని. ఇది ఇట్లా పోయింది. ఇక వరి పంటకు ఐదు వందల రూపాయల బోనస్ అన్నాడు. వీళ్ళు అధికారంలోకి వచ్చినాక ఒకసారి కొన్నారు, మళ్ళీ ఇప్పుడు రేపు కొంటున్నారు. బోనస్ ఇస్తారా మరి? చూడాలి ఏమి ఇస్తాడు అన్నది. గృహజ్యోతి, ఎందుకంటే ఇప్పుడు ఇక నేను ఇద్దామనుకున్నా కానీ నాకు ఎన్నికలకు కూడా అడ్డం వచ్చింది అంటాడు రేపు. ఇక గృహజ్యోతి, సో గృహజ్యోతి ఏం చెప్పిండయ్యా అంటే ప్రతి కుటుంబానికి రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ అన్నాడు. దీనికి ఉన్నటువంటి లిటికేషన్ ఇంకా దేనికి లేవు. ఇప్పుడేమో అన్ని కుటుంబాలకు అన్నాడు, ప్రతి కుటుంబానికి అన్నాడు. ప్రతి కుటుంబం అన్నప్పుడు ఏమవుతుంది? ఈ రేషన్ కార్డు ఉన్నోడు వస్తాడు, లేనోడు వస్తాడు, తెల్ల రేషన్ కార్డు ఉన్నోడు వస్తాడు, పింక్ రేషన్ కార్డు ఉన్నోడు వస్తాడు, ఇట్లా అందరూ వస్తారు కదా. మరి అందరూ ప్రతి కుటుంబం కదా. కానీ ఇక్కడ పెట్టకుండా ప్రతి కుటుంబం పెట్టకుండా తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి కుటుంబానికి అని పెడితే ఈ పంచాయతీ ఉండకపోవు. ఈడ ప్రచారం చేసేటప్పుడేమో అక్క మీ ఇంటికి మొత్తం నేను కరెంటు ఫ్రీ ఇస్తా, ప్రతి ఒక్కరికి మీ కరెంటు ఇందిరమ్మ కడుతుంది, సోనియమ్మ కడుతుంది, కాంగ్రెస్ పార్టీ వాడు కడతారు అని చెప్పి చెప్పారు. ఇప్పుడు అధికారంలోకి వచ్చినాక నీకు తెల్ల రేషన్ కార్డు ఉండాలి, మళ్ళీ ఇల్లు ఉండొద్దు, లేకపోతే ఇంక ఇది ఉండాలి, అది ఉండాలని చెప్పేసి రకరకాల లిటికేషన్లు. ఇక ఇందిరమ్మ ఇండ్లు, ఇల్లు లేని వాళ్ళకి అందరికీ ఐదు లక్షల రూపాయలు ఇల్లు జాగడిస్తా అని చెప్పారు. ఇక అది అయ్యేది ఎప్పుడు, సచ్చేది ఎప్పుడు, పోయేది ఎప్పుడు చూద్దాం దాని సంగతి. ఇక ఉద్యమకారులకు రెండు వందల యాభై చదరపు గజాల జాగా ఇస్తాన్నారు, అది కూడా దిక్కులేదు. యువ వికాసం ఇది ఒకటి ఉందని కూడా కాంగ్రెస్ పార్టీకి గుర్తుకులేదు, మర్చిపోయారు మర్చిపోయారు. అదేదో క్రెడిట్ కార్డులు ఇస్తారంట ఐదు లక్షల రూపాయలది, మరి ఈ పిల్లలే కట్టుకోవాలి అది. సో చేయూత పింఛను పెంచుతా అన్నాడు, రెండు వేలు నాలుగు వేలు చేస్తా అన్నాడు, ఆ మూడు వేలు ఉన్నదాన్ని ఆరు వేలు చేస్తా అన్నాడు, అది ఇప్పటిదాకా అతి గతి లేదు. ఇక పది లక్షల ఆరోగ్యశ్రీ బీమా. ఇక ఈ ఇవి ఎంతవరకు అమలైన ఇల్లా?
ఇలా అమలైన పథకం ఏదైనా ఉందంటే ఆర్టీసీ బస్సు ఒక్కటే. ఏవి కూడా పూర్తి స్థాయిలో అమలు అవుతలేవు, ఏవి అసలు అమలే అవుతలేవు. ఓన్లీ ఆర్టీసీ బస్సు ఒక్కటి మాత్రమే అమలు అవుతూ ఉంది. ఇది ఎంత నిజమో ఈ సన్నాసులు చెప్తున్నటువంటి ఇది కూడా గంతే నిజం. ఏది ఈ కాంగ్రెస్ పార్టీ చెప్తుంది చూసినావు, ఎన్ని ఇరవై ఐదు హామీలు, ఐదు న్యాయాలు, అలాగనే గిల్ల గిర్ర గిల్ల రాసి చూడు. ఇగో ఇగో పేద మహిళలకు ఏడాదికి లక్ష, యువతకు ఏడాది పాటు లక్ష అప్రెంటిసు ఎవడని ఇస్తున్నాడా? నిరుద్యోగ భృతి ఇస్తున్నారు మనకు. ఏ తెలంగాణ రాష్ట్రంలో ప్రియాంక గాంధీ వచ్చి చెప్పేయింది, రాహుల్ గాంధీ వచ్చి చెప్పేయండు, భట్టి విక్రమార్కను అసెంబ్లీలో మేము నిరుద్యోగ భృతి ఇస్తానులే, ఉద్యోగాలు ఇస్తాన్నాం అన్నాడు. అంతే, వీళ్ళు ఒక తిరిగి చెప్తారు, ఈయన ఒక తిరిగి చెప్తాడు. ఇక ఈడ ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎవరికైనా ఇచ్చిర్రా పేద మహిళల కంటే ఏడాదికి లక్ష అంట. ఏ పేపర్లు ఇస్తారా? ఈ పేపర్లు వంచడమే, ఇది కట్ చేసుకొని పెట్టుకోవడం లక్ష అంటే లక్ష కాదు కదా, లక్ష పసలు కూడా ఇయ్యరు వీళ్ళు. యువతకు ఏడాది పాటు లక్ష అప్రెంటిస్, రిజర్వేషన్ల పైన యాభై శాతం సీలింగ్ తొలగింపు, కనీస వేతనం నాలుగు వందలకు పెంపు, పంటల మద్దతు ధర చట్టబద్ధత, పంట నష్టపోయినటువంటి ముప్పై రోజుల్లో బీమా చెల్లింపు, కేంద్ర ప్రభుత్వంలో ముప్పై లక్షల ఉద్యోగాలు భర్తీ, కార్మికులకు ఆరోగ్య హక్కు చట్టం అమలు, పేపర్ లీకేజ్ అరికట్టేందుకు కఠిన చట్టం, ఆశా అంగన్వాడీ మధ్యాహ్న భోజ కార్మికులకు డబల్ శాలరీ కంట్రిబ్యూషన్ అంట, కాంట్రిబ్యూషన్, ఇంటింటికి గ్యారంటీ పేరుతోటి మేనిఫెస్టో, ఐదు న్యాయాల్లో ఇరవై ఐదు గ్యారంటీలకు చోటు అంట. ఆరు గ్యారంటీలు మన దగ్గర ఇచ్చరిల్లు బొచ్చు పలిగింది, ఇక ఇరవై ఐదు గ్యారంటీలు చేస్తారంట దేశం అంతా. ఇరవై ఐదు గ్యారంటీలు లేవు, ఏవి లేవు ప్రజలారు గుర్తుపెట్టుకోరు. కాంగ్రెస్ పార్టీని నమ్మినామంటే నట్టేట మనం మునిగినట్టే. గ్యారంటీ ఉండదే ఉండదు. గ్యారంటీ దేనికి కూడా తెలుసా? మన జీవితాలు సంకనాకిపోవడానికి గ్యారంటీ ఉంటుంది, మన జీవితాలు ఆగమైపోవడానికి గ్యారంటీ ఉంటుంది, మన నీళ్లు పోవడానికి గ్యారంటీ ఉంటుంది, మన కరెంటు మనకు కాకుండా పోవడానికి గ్యారంటీ ఉంటుంది, ఇంతే కాలం పోవడానికి గ్యారంటీ ఉంటుంది. ఎందుకంటే కాంగ్రెస్ అంటేనే దరిద్రమైనటువంటి కాలం. కాంగ్రెస్ ఏలుతుంది అంటే అక్కడ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ వానలు పడవు, వర్షాలు రావు, అంత కరువు కటకట ఉంటుంది అనమాట. సో కాబట్టి ఇది రాజ్యాంగ సంస్థల రక్షణకు చట్టం తెస్తాం. రాజ్యాంగ సంస్థలను తన స్వార్థానికి వాడుకోవడం స్టార్ట్ చేసిందే కాంగ్రెస్ పార్టీ. ఇందిరమ్మ ఇందిరమ్మ రాజ్యం అంటే దుర్మార్గమైన పాలన, గుర్తుపెట్టుకోరు, మీకు తెలియదు. ఇక ఆరునో ఏడునో ఒక ఇల్లో గిల్లో ఇస్తే మన పేదోళ్ళకి అర్థం కాక ఇందిరమ్మ అంటే ఇందిరమ్మ అంటారు, కానీ వాస్తవానికి ఇందిరమ్మ దుర్మార్గమైనటువంటి నియంత. సో కాబట్టి అలాంటి నియంత పాలనలో మీరే ఈ రాజ్యాంగ సంస్థలను చట్టబద్ధతలో నియంతృత్వం ఏమంటారు దాన్ని, మన స్వతంత్రత ఉన్నటువంటి ఆ వ్యవస్థలను మొత్తం ఆగం చేసింది ఇదే కాంగ్రెస్ పార్టీ. ఇక ఇట్లాంటి ఫోటోలు పెట్టి ఏదో కథ పెట్టి నడిపిస్తూ ఉంటారు వీళ్ళు. వీళ్ళు నమ్మినామంటే మనం ఇక నిండా ఆగమైనట్టే.